ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి, రాజ్యాంగాన్ని రక్షించాలి, మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ ఆపాలి, ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇవ్వాలని విదసం demand. Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో విస్తృత దళిత సంఘాల ఐక్యవేదిక విదసం సంఘ రాష్ట్ర కన్వీనర్ బూసి వెంకట్రావు అన్నారు. కుపరాల ఫ్రాన్సిస్ అధ్యక్షతన అనకాపల్లి జిల్లా విదసం మహాసభ స్థానిక ఒక ప్రైవేటు పాఠశాలలో శనివారం జరిగింది. ఎన్నికల్లో హామీలు అమల్లో కూటమి వైఫల్యం చెందిందని, ఎస్సీలకు సంబంధించిన పథకాలు తిరోగమనంలో ఉన్నాయి అని, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు జీవో మూసివేశారని, వ్యవసాయ కార్మికులకు మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటులో ఉపాధి కల్పించాలని తదితర అంశాలపై నిదా నినాదాలు చేస్తూ పెద్దబొడ్డేపల్లి అంబేద్కర్ విగ్రహం నుండి ర్యాలీ నిర్వహించారు. సమావేశం అనంతరం నూతన నాయకత్వం ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ పౌలు, పాటాల తూట అతవ భాస్కర్, మహిళా సంఘాల నాయకులు భూసి పరమేశ్వరి, బొడ్డుపల్లి నుండి ఈరెల్లి దాసు, రాజాన అప్పారావు, నర్సీపట్నం నుండి నేతల నాగేశ్వరరావు, బలిఘట్టం నుండి అల్లంపల్లి లావణ్య, ఈశ్వర్రావు కాగా మాకవరపాలెం నుండి మట్ల అప్పారావుని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. Thank you T V eight Vizag. Me M A Raju.
విదసం ఐక్యవేదిక రాష్ట్ర సమితి కన్వీనర్. ఇవాళ అనకాపల్లి జిల్లా మహాసభ ఉత్సాహపూరిత వాతావరణంలో వందలాది అంబేద్కర్ సమక్షంలో జరిగింది. ఈ మహాసభలో కొన్ని తీర్మానాలని ఈ మహాసభ ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి సంక్షేమ పథ పథకాలన్నింటినీ పునరుద్ధరిస్తానని చెప్పినటువంటి టీడీపీ ప్రభుత్వం ఇంతవరకు ఒక్క పథకం కూడా పునరుద్ధరించలేదు. వెంటనే వాటిని పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఎస్సీ కార్పొరేషన్ ఇప్పటికే మూతపడింది. కార్పొరేషన్ చైర్మన్లకి డైరెక్టర్లకి జీతాలు అయితే వస్తున్నాయి కానీ పేదవాడికి రూపాయి లోన్ రాలేదు. ఆ లోన్లు విడుదల చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మెడికల్ కాలేజీలకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలు ఉండాలి, అందరికీ ఉచిత అన్ని సీట్లు ఉచిత వైద్య సీట్లు కావాలి, అందరికీ ఉచిత వైద్యం కావాలని చెప్పి ఈ మహాసభ డిమాండ్ చేస్తుంది. బల్క్ డ్రగ్కి సంబంధించి మత్స్యకారులు చేస్తున్నటువంటి పోరాటానికి ఈ విదసం ఐక్యవేదిక అనకాపల్లి జిల్లా మహాసభ సంఘీభావం తెలిపింది. మిట్టల్ స్టీల్ ప్లాంట్లో నిర్మాణంలో ఉపాధి కోల్పోయినటువంటి వ్యవసాయ కూలీలని నిర్వాసితులుగా గుర్తించమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అట్రాసిటీలు పెరిగాయి ఈ జిల్లాలో. ఆ అట్రాసిటీల మీద పోలీసు సత్వరమైనటువంటి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇత్యాది సమస్యలతో పాటుగా రాజకీయ చైతన్యం కలిగి నీలి జెండా రాజ్యాధికార లక్ష్యంగా విదసం ఐక్యవేదిక అనకాపల్లి జిల్లా మహాసభ పనిచేయడానికి సంసిద్ధంగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.